సుస్థిరత, పర్యావరణ స్పృహ పెరుగుతున్న వ్యవసాయంలో మాత్రం ఎద్దుల ప్రాముఖ్యతను మరువలేమని చెబుతున్నారు రైతన్నలు. రైతన్నలకు కాడెద్దులకు ప్రత్యేక అనుబంధం ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సాంప్రదాయానికి, సహనానికి, సేంద్రియ వ్యవసాయ పద్ధతులకు సంరక్షకులుగా కాడెద్దులు నిలుస్తున్నాయి. ఈ ఎద్దుల బలం, సహనంతో మారుతోన్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా చాలా కాలంగా ప్రసిద్ధి చెందాయి. ఎద్దులతో వ్యవసాయం చేయడం వల్ల ప్రత్తి, వరి వంటి పంటలకు అధిక దిగుబడి వస్తుంది. అదనంగా పంటలు పండించడానికి అవసరమైన పోషకాలతో నిండిన చెరువు మట్టిని వినియోగించేవారు. రసాయనిక ఎరువుతో సహా సహజ ఎరువులు ఉపయోగించారు. అందుకే నాణ్యమైన పంటలు పండాయి. అయితే ఇప్పుడు పంటలకు వ్యాధులు రాకుండా ఉండేందుకు రైతులు రసాయనిక ఎరువులపైనే మొగ్గు చూపి క్రిమిసంహారక మందులను వినియోగించడం వల్ల పంటల నాణ్యత చాలా వరకు దెబ్బతింటోంది. ఆధునిక వ్యవసాయంలో భాగంగా ట్రాక్టరు, ఇతర యంత్రాలను వాడడం వల్ల నేలలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆధునిక యంత్రాల మాదిరిగా కాకుండా ఎద్దులు నేల రకం ఆధారంగా వాటి వేగం, ఒత్తిడిని స్వీకరించగలవు. దీంతో ఎద్దులు నేలలోని జీవుల సమతుల్యతను కాపాడగలుగుతాయి.
అది మాటూరు అండి, మాటూరు లంబాడిపాలెం. నా పేరు రాము నాయకు. ఏంటంటే ఎద్దుల వ్యవసాయం బాగుంటుంది. దున్నుతున్న పేడ పెడుతుంటాయి, శుభ్రం నీట్గా ఉంటుంది. అది వల్ల నై మట్టి పడుతుంటుంది, పొలానికి దోలుతుంటాం. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు ఎరువులు వేసుకోవటం, పండించుకోవటం, పోవటం. మనం ఏంటంటే నై మట్టి తోలుకుంటాం పొలానికి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదండి, అదే ట్రాక్టర్ స్పీడ్ మీద అన్నీ బూడిపోతుంటాయి. అదే ఎద్దుల వ్యవసాయం మనకు కావాల్సిన చిన్నగా పోతుంటాయి, మొక్క బోడకుండా ఉంటుంది. చిన్న మొక్కలు చూడండి ఎట్లా ఉండవు అసలు మొక్క, ఎంత ఇంత మొక్క అది, ఆ మొక్క కూడా బోడకుండా జాగ్రత్త తోలుకుంటున్నాం. ఎద్దులంటే భ్రమ. వాటికి పచ్చి మేత రెండు మూడు సార్లు కిస్తికి వేసుకొని జాగ్రత్త మేపుకొని భ్రమగా మనం ఎప్పుడు గడ్డి ఉందంటే అప్పుడు శుభ్రంగా దున్నుకోవటం. ట్రాక్టర్ ఏంటంటే చిరుపేటలు వేసి మొక్కల మీద పడుతుంటాయి. ఇవి ఏంటంటే నీటుగా శుభ్రంగా మొక్క మనం చెప్పినట్టు ఎద్దులు వింటాయి, పోద్ది. మనం వ్యవసాయం చేస్తుంటాం. మేము ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాలు చేస్తున్నామండి. మా తాతల కాడ నుంచి ఎద్దుల వ్యవసాయమే. ఈ ఎద్దుల వ్యవసాయం మేము చేస్తున్నాం బౌరికి. అది ఒక భ్రమ. అంటే రిస్క్ పడకూడదు, రిస్క్ పడకుండా జాగ్రత్త చేసుకోవాలి. ఇరవై వేలు అయిద్దండి నెలకి. నెలకి దానా కానీ మేత కానీ ఇరవై వేలు అయిద్ది. ఆ ఇసుక పడకుండా జాగ్రత్త మేపుకోవాలా. అంటే మాకు సబ్సిడీ లేదు, ఏం లేదు. ఇస్తే మంచిదే, కొద్దిగా ఇంకా మాకు కొద్దిగా బాగుంటుంది మేపుకోవటానికి. ఎద్దులు, తెల్లగొడ్లు, ఆ తెల్లగొడ్లు అసలు లేకుండా పోతున్నాయి దేశం మీద. అంతా టాటర్లు టాటర్లు టాటర్లు. అయ్యింది మట్టి దొర్లిపోతుంది. దీని దీని అంత నీటుగా ఉండదు అది.